అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 15వ భాగం. రచయిత జానకి గారు. దేవ్ ఫోన్ తీసి చూస్తాడు. ఇదేంటి రోజు బిందు గారు గుడ్ మార్నింగ్ పెట్టేవారు కదా, ఈ రోజు ఎందుకు పెట్టలేదు, బిజీగా ఉన్నారా? నేను గుడ్ మార్నింగ్ పెట్టినా వద్దులే, మళ్ళీ వాళ్ళ ఆయన చూస్తే బాగోదు, సరే అని స్టేటస్లో చూస్తాడు. బిందు పెళ్లి రోజని స్టేటస్ కనిపిస్తుంది. వాసు, ఈరోజు బిందు గారి పెళ్లి రోజు, నాతో ఒక్క మాట కూడా చెప్పలేదే. బిందు చాలా తెలివైంది, వాళ్ళ ఫోటోలు ఏం పెట్టకుండా పేర్లతో పెళ్లి రోజని పెట్టింది. Very nice. మీరు ఎలా ఉంటారో, అసలు మిమ్మల్ని ఎందుకు చూడకూడదు అంటున్నారో, ఒకసారి చూస్తే ఏమవుతుందో. దేవ్ తన రూమ్లోకి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్, ఏంట్రా వచ్చి చాలాసేపు అయింది, ఈరోజు ఆఫీస్కి రావా? వస్తానురా. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. దేవ్ ఫ్రెండ్, వీడి మధ్య చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు, ఫోన్ కూడా వెనకాల పట్టుకెళ్ళిపోయాడు, ఏదో జరుగుతోంది కానీ చెప్పడు, అదేంటో తెలుసుకోవాలనుకుంటాడు. బిందు, వాసు గారు స్లోగా నడవండి. వద్దు డాడీ, స్పీడ్గానే నడుపు, అమ్మ అలాగే చెప్తుందంటాడు గౌతమ్. బిందు, ప్రమాదాలు ఏమీ చెప్పి రావు, మనం స్పీడ్లో వెళ్ళకపోయినా పర్లేదు, ఎప్పుడో ఏదో జరుగుతుందని ఎంజాయ్మెంట్ని వదిలేసుకోమంటావా ఏంటి నువ్వు అని అంటాడు వాసు. ఎంజాయ్మెంట్ చూసుకుంటే కైలాసానికే వెళ్తాం, అక్కడ చేసుకుందాం ఎంజాయ్, మీరు స్లోగా నడవండి, వాడు చిన్నపిల్లోడు, వాడికి ఏం తెలుసు. వాసు, ప్రతిదానికి భయమే నీకు, మనిషికి భయం ఉండడంలో తప్పులేదు కదా, మీరు స్లోగా వెళ్ళండి అంతే. అయ్యో నా ఫోన్ మర్చిపోయాను ఇంటి దగ్గర, ఈరోజు దేవుకి మెసేజ్ కూడా చేయలేదు, తను ఏమనుకుంటాడో ఏంటో. దేవ్ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చి ఒక మాట చెప్తే ఏమైంది, బిందు గారు గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేస్తే బాగుండు కదా. బిందు, వాసు గారు మీరు ఫోన్ తీసుకొచ్చారా అని అడుగుతుంది. వాసుని ఫోన్ తీసుకురాలేదా? లేదు, కంగారులో మర్చిపోయాను, ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి అని అడుగుతుంది. బిందు వాసు ఫోన్ నుంచి దేవుకి మెసేజ్ గుడ్ మార్నింగ్ అని పెడుతుంది. దేవ్ ఆ ఫోన్ చూస్తూ ఇదేంటి కొత్త నెంబర్ పైగా గుడ్ మార్నింగ్ అని వస్తుంది, ఎవరి ఫోన్ ఇదని చూస్తాడు. దేవ్, నేను బిందుని, నా ఫోన్ ఇంటి దగ్గర మర్చిపోయాను, మా వారి ఫోన్ నుంచే నీకు మెసేజ్ పెడుతున్నా, రిప్లై ఇవ్వని మళ్ళీ మెసేజ్ చేస్తుంది. దేవ్, బిందు గారు మీరా, ఈరోజు గుడ్ మార్నింగ్ చెప్పకపోతే ఏదోలా ఉందండి, thank you so much, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని మెసేజ్ చేస్తాడు. ఈరోజు మా పెళ్లి రోజు కదా, అందుకే మేము గుడికి వెళ్తున్నాం, నేనేమో ఫోన్ ఇంటి దగ్గరే మర్చిపోయాను అని చెప్తుంది. అవును నేను చూశాను స్టేటస్లో, కానీ మీరు చాలా తెలివైన వాళ్ళే, ఏం మాట్లాడుతున్నారు, నేను తెలివైన దాన్నా ఏంటి అని మళ్ళీ మెసేజ్ చేస్తుంది బిందు. మీ పెళ్లి రోజుకి మీ ఫోటోలు పెట్టకుండా ఓన్లీ పెళ్లి రోజు మాత్రమే మీరు పెట్టుకున్నారు కదా అందుకు. అవునా, నిజంగా నాకు తెలియదు, నా ఫోన్లో ఎవరు పెట్టుంటారు, మీకు తెలియదా అయితే అని అడుగుతాడు. నిజంగా నాకు తెలియదు, అయితే మీ హస్బెండ్ పెట్టుంటారు, సరే పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్తాడు Dev. Bindu thank you so much, సరే టిఫిన్ చేశారని మెసేజ్ చేస్తుంది. ఇంకా లేదు తినాలి. సరే ర్యాబిట్ ఏం చేస్తుందని అడుగుతుంది. నీకులాగే అల్లరి చేస్తుందని చెప్తాడు దేవ్. బిందు నవ్వేస్తూ నాలాగా ఉండమని చెప్పు, సరే అయితే నేను ఇంటికి వెళ్ళాక మెసేజ్ చేస్తాను, ఉంటాను అని మెసేజ్ పెడుతుంది. సరే అని దేవ్ కూడా మెసేజ్ పెట్టి ఫోన్ పక్కన పెడతారు. మా ఫోటోలు లేకుండా నా ఫోన్లో ఎవరు పెట్టారు అని గౌతమ్ వైపు చూస్తుంది. ఏంటి మమ్మీ అలా చూస్తున్నావు, నువ్వు ఎవరికి మెసేజ్ చేస్తున్నావు అని అడుగుతాడు గౌతమ్. నా ఫ్రెండ్కి. గౌతమ్, నా ఫోన్లో నా పెళ్లి రోజు స్టేటస్ నువ్వు పెట్టావా అని అడుగుతుంది బిందు.
ఆ మమ్మీ నేనే పెట్టాను, డాడీ సెల్లో చూడు కావాలంటే నీకు తెలుస్తుంది అని అంటాడు గౌతమ్. ఎంత బాగా పెట్టానో అని చెప్తాడు ముద్దు ముద్దుగా. బిందు వాసు ఫోన్ తన స్టేటస్ని చూస్తుంది. శతమానం భవతి శతాయుషు అనే సాంగ్తో ఉంటుంది. గౌతమ్ బిందు వైపు చూస్తూ ఎలా ఉంది మమ్మీ అని అడుగుతాడు. బిందు గౌతమ్ బుగ్గ మీద ముద్దు పెట్టి చాలా బాగుంది అని అంటూ చెప్తుంది నవ్వుతూ. దేవ్ నా గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారని ఈరోజు నా మనసుకు చాలా హ్యాపీగా ఉంది బిందు గారు. మీరు లైఫ్ లాంగ్ మర్చిపోరన్న నమ్మకం, మీ స్నేహం ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి. ఇంత అభిమానం చూపించే మనిషి నా లైఫ్లోకి రావడం నా అదృష్టం. వాసు, బిందు మీరు పూజ సామాగ్రి కొంటూ ఉండండి, బైక్ నేను అక్కడ పెట్టేసి వస్తానని చెప్తాడు. సరేనండి అని బైక్ దిగుతుంది. బిందు పూజ సామాగ్రి దగ్గరికి వెళ్ళి అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు మొత్తం పూజ సామాగ్రికి ఎంత అవుతుందని అడుగుతుంది. పూజ సామాన్లు అమ్మే అబ్బాయి 150 రూపాయలు అవుతుందని చెప్తాడు. ఏంటి 150 రూపాయలు? ఆ పసుపు కుంకుమ పువ్వులకి, కొబ్బరికాయకి, అరటిపళ్ళు, అగరబత్తులకి 150 రూపాయల? ఒకసారి లక్షాధికారి అయిపోదామని కొట్టు పెట్టావా ఏంటి అని అంటుంది. ఆ అబ్బాయి ఏంటమ్మా అలా మాట్లాడతారు మీరు, 150 రూపాయలు ఈ రోజులో రేట్లు ఎలా ఉన్నాయి? మీరు నేను రోజు అమ్మకపోతేనే ఒక 300 కూడా అమ్మలేను, ఒక్కోసారి లక్షాధికారిని ఎలా అయిపోతాను అని అంటాడు. ఎందుకు అవ్వవు, ఒక 4 శాల్తీలకు 150 రూపాయల చొప్పున అమ్మితే, అలాంటిది ఒక 10 శాల్తీలకు అమ్మేస్తే, ఇలాంటివి 10 సార్లు అమ్మితే ఇలాంటి 10 కొట్లు పెట్టుకోవచ్చు అంటుంది. 50 రూపాయలు ఇస్తావా చెప్పు అని అడుగుతుంది. ఆ అబ్బాయి ఎప్పుడైనా నువ్వేమైనా కొన్నావా, ఇదేనా ఫస్ట్ టైం అని అడుగుతాడు. బిందు కోపంగా నేనేమి కొనలేని దానిలా కనిపిస్తున్నాను నీకు, ఈ చూర చేసావా ఎంత రేటు ఉంటుందో? ఆ సామాన్ అబ్బాయి అవునమ్మా మీరు అలాంటి వాటికి వేలకు వేలు పోసుకుంటారు, కానీ మాలాంటి వాళ్ళ దగ్గరికి రాకపోతే 50కి 30కి అడుగుతారు. వాసు ఏంటి గొడవ ఇక్కడ, మీరే చెప్పండి, ఈ 4 వస్తువులు ఎన్నున్నాయో లేదో 150 రూపాయలు అడుగుతున్నాడు, నేను ఎలా కొంటాను? మనం దేవుడి హుండీలో ఒక 50 రూపాయలు వేసేద్దాం పదండి, మనకి ఇవేం వద్దు అంటుంది. వాసు తల కొట్టుకుంటూ అసలు ఇంత పిసినారి దానివేంటే, రూపాయి లెక్క పెట్టుకుంటూ అలా నిలబడి అమ్ముకుంటూ ఉంటారు, వాళ్ళ దగ్గర బేరమేంటి నీకు, నోరు మూసుకొని 150 రూపాయలు ఇచ్చుకోను అంటే ఏంటి, నేనేమి కొనను అని మీ ఉద్దేశమా అని అంటుంది బిందు. వాసు బిందు వాళ్ళకి ఇచ్చేది 20-30 రూపాయల లాభం, వాళ్ళతో మళ్ళీ అందులో గొడవ ఎందుకు చెప్పు అని అంటాడు. నేనైతే కొనను, మీకు కావాలంటే మీరే కొనుక్కోండి అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బిందు. వాసు తన పర్సులో నుంచి డబ్బుల్ని తీసి పూజ సామాన్ అంతటినీ కూడా కొంటాడు. ఇవ్వమని చెప్తాడు. సరే అండి మీ లాంటోళ్ళు ఉండాలి. అలాంటి బేరం మాకు ఉదయాన్నే తగిలిందంటే ఇక మా పని గోవిందా అని అంటాడు వాసు. తన గురించి నీకేం తెలుసు? తను బేరమే ఆడుతుంది కానీ ఇలాంటి వాళ్ళకి ఎంతమందికి సాయం చేస్తుందో తెలుసా? తనకి బయట కొనడం ఏమీ రాదు, ఏదో తెలివిగా అడుగుతున్నాను అనుకుంటోంది. వాసు తన మనసును తెలుసుకొని మాట్లాడు, ఇంకెప్పుడు తన గురించి తప్పుగా మాట్లాడకని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. బిందు వాసు వైపే కోపంగా చూస్తూ, వాడు ఎంత అంటే అంత ఇచ్చేసి కొంటారా? మీకు అసలు డబ్బుల వాల్యూ తెలియడం లేదు వాసు గారు అంటుంది. నా భార్య ఎంత పొదుపని నాకు ఇప్పటివరకు తెలియదే. పొదుపు నేను చేయడం కాదు, మీరు కూడా చేయాలి. ఇద్దరం కష్టపడితేనే ఇల్లు గడవడం కష్టంగా ఉంటుంది. మనకి 20,000 పైగా ఖర్చు అవుతుంది. మామయ్య గారికి ఆరోగ్యం కూడా సరిగా ఉండదు. అత్తయ్యకు షుగర్, వీడిని చదివించాలి. మీకు తెలియదా ఎంత ఖర్చు అవుతుందో? అవును బిందు, ఈ 150 రూపాయలు కూడా అందులో వేస్తే మన ఖర్చు తీరిపోతుంది కదా అని అంటాడు వాసు. పోండి, మీరెప్పుడూ ఇంతే అని వాసుని అంటూ బిందుని దగ్గరకు తీసుకొని, ఈరోజు మన పెళ్లి రోజు, ఎందుకే 150 రూపాయల కోసం అలా అయిపోతావు? వాడు చూడు అక్కడ ఎండలో ఎంత కష్టపడుతున్నాడు. అలాంటి వాళ్ళకి ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా తప్పులేదులే అని అంటాడు వాసు. నేనేమీ తనని తక్కువ చేసి మాట్లాడడం లేదు, కానీ అగరబత్తులు చూడు రెండే ఉన్నాయి, 2 అరటిపళ్ళు, ఒక కొబ్బరికాయ, పసుపు కుంకుమ, చిన్న చిన్న ప్యాకెట్లు, వీటికి 150 రూపాయలు మరి దారుణంగా అమ్ముతున్నాడు కదండి. మనమంటే కొంటాం, మనకంటే లేని వాళ్ళు ఇంత రేట్లు పెట్టి గుడికి రావాలంటే ఎంత భయపడుతున్నారో ఈ రేట్లకి. అంత దారుణం. సంపాదన సంపాదించుకోవచ్చు కానీ ఇంత దారుణంగా అయితే కాదండి వాసు. నువ్వు రాజకీయాల్లోకి వెళ్తే సూపర్గా ఉంటుంది, ఓట్లని నీకే వేస్తారు జనాలని అంటాడు. మీరు మరీ వెటకారంగా మాట్లాడకండి, ఎప్పుడు నాదే తప్పని అంటారు మీరు అని బుంగమూతి పెట్టుకొని పక్కకి ముఖాన్ని తిప్పుతుంది. శ్రీమతికి చాలా కోపం వచ్చినట్లుంది అని తను ఎదురుగా తీసుకొని, అది కాదురా, పోనీలే, వాళ్ళ కష్టానికి ప్రతిఫలం అనుకో, నువ్వే చాలామందికి సహాయం చేస్తావుగా, నేనేం అనుకోలేదులేండి, పదండి టైం అవుతోంది, రారా గౌతమ్ అని పిలుస్తుంది బిందు. ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు కదా, బిందు తనకి ఏమైనా గిఫ్ట్ కొనాలి, తనకి ఏ గిఫ్ట్ నచ్చుతుందో నాకు తెలియదు కదా. రాజు అప్పుడే అక్కడికి వచ్చి ఏంటి సార్ ఆలోచిస్తున్నారని అడుగుతాడు. రాజు ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అడుగుతాడు దేవ్. అదా, ఈరోజు బిందు అక్క వాళ్ళ పెళ్లి రోజు కదా, అందుకే తనకి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను సార్ అని అంటాడు రాజు. అవునా రాజు అని అంటాడు దేవ్. అవును సార్, అందుకే నేను ఇప్పుడు లీవ్ కూడా పెట్టాను అని అంటాడు. మీతో ఒక మాట చెప్పాలని ఇక్కడికి వచ్చాను. సరే అయితే నేను కూడా నీతో వస్తాను, మీరు నాతో వస్తారని ఆశ్చర్యపోతాడు రాజు. దేవ్ నవ్వుతూ ఏ నేను నీతో రాకూడదా అని అడుగుతాడు. రాజు మీలాంటి వాళ్ళు మాతో వస్తే మాకు ఆనందమేగా, నా జీవితానికే వెలుగునిచ్చిన దేవుడు మీరు, అంత పెద్ద మాటలు వద్దులే అని చెప్పాను కదా నీకు, పద షాపింగ్కి వెళ్దామని దేవ్ అక్కడి నుంచి ఇద్దరూ కలిసి బయలుదేరి వెళ్ళిపోతారు. బిందు దర్శనం చాలా బాగా అయ్యింది కదండి అని అంటుంది వాసుతో. నీతో మాత్రం గుడికి రాకూడదు, మాకు చుక్కలు చూపిస్తావంటాడు వాసు. నేనేం చేశానండి? నువ్వేం చేశానని అడుగుతున్నావా తల్లి? దేవుడు అంటే అంత భక్తి ఏంటే? ఆయనే లేకపోతే మనం అందరం ఉండం కదా, దేవుడు ఉన్నాడు కాబట్టి మనం అందరం ఉన్నాం, లేకపోతే ఉండమా అది ఒక నమ్మకం అంతే. బిందు కోపంగా అలాంటివి మాట్లాడకండి, దేవుడు లేకపోతే మనం ఎక్కడున్నాం? ఏమైనా అంటే కళ్ళు పోతాయి. మా కళ్ళు పోవడం ఏంటో కానమ్మా, నీ వల్ల మాకు కాలు నొప్పులు వస్తున్నాయంటాడు గౌతమ్. గౌతమ్ కాలు నొప్పి వస్తే ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిరా, కానీ దేవుడికి సేవ చేయడం అంటే ఎంత పుణ్యమో తెలుసా నీకు? మంచి భవిష్యత్తు ఉంటుంది, అడిగిన కోరికలన్నీ తీరుస్తాడు అంటుంది బిందు. అంటే ఏంటి ఇప్పుడు మా కోరికలన్నీ తీరాలి అంటే దేవుడికి మొరపెట్టుకుంటే ఆయన తీర్చేస్తారా? ఇంక నేను ఎందుకే పని చేయడం? రోజు దేవుడి దగ్గరికి వచ్చి దేవుడా నేను కష్టపడకుండా నాకు అభివృద్ధి కావాలని కోరుకుంటే తీరిపోతుంది కదా అంటాడు వాసు. మీకు బాగా వెటకారం ఎక్కువైపోతుందండి, చెంపలేసుకోండి. కష్టపడకుండా ఫలితాన్ని ఆశించకూడదు. మన కష్టపడ్డదానికి ఫలితం ఇవ్వాలని అడిగితే దేవుడు తప్పకుండా తీరుస్తాడని అర్థం. అంతేకాని పని చేయకుండా ఖాళీగా తిరిగి దేవుడా నాకు డబ్బు పంపించు అంటే పంపించడానికి ఇదేమి కలియుగం రాతి యుగం అండి. వాసు నవ్వుతూ అప్పుడు నాలాంటోళ్ళు కొన్ని కోట్ల మంది ఇక్కడికి వస్తారు కదా బిందు చెప్తాడు. బిందు కూడా నవ్వుతూ సరేలే ప్రసాదం తీసుకొని అది పెడుతూ తింటూ ఉంటుంది. బిందు ఒకరి వైపు అలా చూస్తూ ఉంటుంది. గౌతమ్ అమ్మా నాకు ప్రసాదం పెట్టు, ఎవరి వైపు అలా చూస్తూ ఉన్నావమ్మా అని పిలుస్తాడు. వాసు బిందు నీకేమైందే, ఎవరి వైపు అలా చూస్తున్నావు అని అడుగుతాడు బిందుని. వాసు గారు గౌతమ్కి మీరు ప్రసాదం పెట్టండి, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడి నుంచి బయలుదేరి తను చూసిన వైపుకి వెళ్తుంది. దీనికి ఏమైంది, ఇప్పటి వరకు ఇక్కడ బాగానే ఉంది కదా అని అనుకుంటాడు వాసు. బిందు పరిగెత్తుకుంటూ వెళ్ళి కోమలి అని పిలుస్తుంది. ఆ అమ్మాయి బిందు వైపు చూసి బిందు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, ఎన్ని రోజులైంది నిన్ను చూసి అని అంటుంది. కథ ఇంకా ఉంది. బిందు ఫ్రెండ్ ఈ కోమలి ఎవరు, అసలు దేవ్ వెతికే ఆ అమ్మాయి ఎవరు? మరి బిందు వాసుల పెళ్లి రోజుకి దేవ్ ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు? మరి ఇదే రోజున దేవ్ బిందు ఒకరినొకరు చూసుకుంటారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you.